Welcome to Prajanadi news.
డబ్బు అంటే నేను పెట్టాను అప్పులు చేసి, మరి దేవుడు చూడలేదమ్మో. ఇలాగవుతే
అవును, ఇది మీ జాగ నా జాగ గవర్నమెంట్ చూసుకుంటారు.
వస్తారు. నోటీసులు అన్నారు, కనీసం అక్కడ ఇవ్వలేదు. అలాగే రెండు వరకు ఉండి వచ్చాను మేము ఆ రోజు. ఆ రోజు
ఇండింటిగా మీరు తోసేస్తారా? లేక మా ఏర్పాటు మేము చేసుకోండి. తెలుగు పరిస్థితి ఉంటే మీ ఏర్పాటు మీరు చేసుకోండి, మా ఏర్పాటు మేము చేసుకుంటాం.
ఎర్రగొడతారు కేసులే కేసులే.
మాకెలగి ఈ పరిస్థితి.
ఉన్నాం మేము. ఇందాక తీసిన వీడియోస్ పెట్టి మాకు ఇంకెంతసేపు అవుతుంది? రా.
ఆగా
రూల్స్ లేవు.
సారు, మీ మాటకి మీ గవర్నమెంట్కి వ్యతిరేకం మేము ఆగాకు.
వ్యతిరేకం మేము
మీ మాటకి మేము ఒక మాట జవాబు చెప్పము. తీసేయండి, మీ కాదనము, మేము మొత్తం చూపిస్తాము.
మొత్తం తీసేది టోటల్ ఈ సెరి వెనక అటు ఇటు మదగా స్కూల్ బ్యాక్ సైడ్ ముందు అన్ని తీయ.
చూడండి, అన్ని ఉన్నాయి, చూడండి.
మీరు ఇక్కడికి వస్తాను రేటి.
వచ్చేసినా వంట చేసుకుంటాం, వెళ్ళిపోతాం. మరి రాజు కరెంట్ లేదు కదా, వెళ్ళిపోతున్నాం. మేట కూడా వచ్చి దాచినారు. చూడమ్మా, ఈ రకంగా ఉన్నది మా పరిస్థితులు. ఉంటే మనుషులు లేనప్పుడు మీరు వచ్చి అది తోసుకుని వెళ్ళిపోతారా? మీకు న్యాయమా? మీకు న్యాయమా? ఇవి ఇవేంటివి? నీరు కాదా, బియ్యం కాదు, వేటివి వంట సామాన్లు కావా? మనుషులు తెలుగుపరచాలి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మీరు గవర్నమెంట్ తెలుగుపరచాలా? మాకు నోటీసులు ఇవ్వాలా? ఏటి లేకుండా మేము ఇంట్లో ఉంటే మా ఇల్లు కూల్చేస్తారా మీరు? మేము లేనప్పుడా?
ఇగో కొండలు అన్ని ఉన్నాయి, ఇగో బియ్యం ఉన్నాయి, అన్ని లాగా ఉంటుందిగా. ఏంటి దౌర్జన్యం? ఎవరి వల్ల? ఎవరు దౌర్జన్యం చేస్తారు?
ఇల్లు కట్టుకొని
ఆ? మన దళితులు ఇక్కడ ఉండకూడదా? ఆ? చెప్పండి, ఇది ఎవరు ఉండాలా?
ఇల్లు
ఇదే గవర్నమెంట్ చోట్లు అన్నప్పుడు మొత్తం చూపిస్తూ పదండి. మాది తీసేయండి, వాళ్ళది తీసేయండి, కాదనము. మా పక్క వెనకది రిజిస్ట్రేషన్ మాదేమి ఇదా? ఆ? చూడండి, దౌర్జన్యం చూడండి. ఇదిగో
ఎవడు ఆస్తిది? ఎవడు ఆస్తి ఆయన? ఎవడు ఆస్తిది? తెగేస్తారు మీరు. ఆ? ఎవడు ఆస్తిది? ఎవడు ఆస్తిది? తెగేస్తారు. ఎస్సీ వాడికి హక్కు లేదా? రెండు సెంట్లు లోపల హక్కు లేదా?
ఇటు చూడండి, ఇదంతా రిజిస్ట్రేషన్ చోటట.
ఎస్సీ వాడికి రెండు సెంట్లు లోపల హక్కు లేదా?
మాది ఒక్కటే డీఫార్మ్ అట.
ఎకరా కొద్ది భూస్వాములు ఆక్రమించుకుంటే తెగిందా పర్లేదా?
అదంతా రిజిస్ట్రేషన్ సెర్వకారము. ఆ సెర్వకారం చూడండి, అదంతా రిజిస్ట్రేషన్.
ఒక ఎస్సీ వాడికి రెండు సెంట్లు హక్కు లేదా?
ఒక దళితులదే డీఫారం. ఇదిగో ఇక్కడ ఉద్యోగస్తులు శంకర్ గారు ఉన్నారు.
ఎన్ని ఉన్నాయి ఎకరా కొద్ది భూములు ఆక్రమి పలాస పాతే బొబ్బులు అవన్నీ ఎగదంగానే మీరు చేయండి.
ఇది రిజిస్ట్రేషన్ అన్నట. ఇదంతా రిజిస్ట్రేషన్. అదొక్కటే దళితుల దాట డీఫార్మ్ అట.
అవి
చూడండి, ఆ సెరువు చూడండి, ఈ పక్క చోట్ల చూడండి, పైకి చూడండి.
మరి చెరువులో భూములా లేటే
చూడండి, ఇదంతా ఎలా చేశారు చూడండి. దౌర్జన్యంగా ఇంత ముందు కూడా రేకులు ఎవరు కొట్టిస్తారు, దౌర్జన్యం తాగేసి చేసేసి. ఆ ఎవరు చేసింది ఇది? ఏ అధికారుల మీద కంప్లైంట్ పెట్టాలి మేము? మాకు సాయపడరా, లేకపోతే మేము చచ్చిపోవాలి ఇక్కడ. ఎవరి పేర్లు పెట్టి చచ్చిపోవాలి? ఏంటి దౌర్జన్యము?
రోజు
కోర్టు కేసు ఉందన్న, మాది కోర్టులో కేసు ఉంది. ఎవరైనా మీదే బాధ్యులు. కోర్టులో కేసు ఉంది, ఇగో కోర్టులో ఫైల్ ఉంది, కోర్టులో ఫైల్ ఉంది,
ఏటి పొంది కనీసం ఒక్క మాట చెప్పలేదు.
మాకు
కోర్టులో ఫైల్ ఉంది.
వెళ్ళిపోతారు.
ఎంత దూరం పెట్టారు, ఎంత దూరం పెట్టారు మాకు పెట్టుకొని ఇవన్నీ చేస్తాను.
దసరా ఆర్ఐ గారు వచ్చి నాకు ఎక్కడ చేసి తోసిపోయారు. ఆర్ఐ గారు
మాకెళ్ళ దూరం మీరు పెట్టేస్తాను, మాకెలా మీరు చేయించారు. అమ్మా, ఈ మేము ఏటైపోయినా మీదే అందరు బాధ్యత అవుతుంది, మీదే అవుతుంది.
అంతే అంతే
నా ఇల్లు వస్తే ఎవరు
చేస్తాను.
ఐదోసారి చెప్పాడు, నేను వినలేదని చెప్పేసి ఇది రెండోసారి నాకు ఇల్లు బయట రావడం, ఇది రెండోసారి నాకు ఆర్ఐ గారు రావడము.
మా ఇలా తోస్తాను, మీ మీద వరవుతుంది మీకు. మా ఇల్లు మీకు కూలగొట్టాలంట.
ఆర్ఐ గారి మీదే కంప్లైంట్ ఇస్తాను నేను.
మరిపించి మరిపించి మాకు ఇలా
ఆర్ఐ గారి మీదే,
ఆర్ఐ మీద ఇక్కడ మన
చేస్తారా మీరు? మరిపించి మాకు చేస్తారా
ఆర్ఐ
పలాస ముప్పై ఒకటి వార్డు
మీరు?
గారి మీద ఫోటో తీయండి, ఆర్ఐ గారి మీద కంప్లైంట్ ఇస్తాను నేను.
సచివాలయంలో ఆర్ఐ మీద కంప్లైంట్ ఇవ్వాలా?
ఎస్సీ కార్పొరేషన్ ఫోటోలు పంపించున్నాను.
మాక మేము వచ్చామా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము, నోటీసులు అన్నారు, కనీసం అక్కడ ఇవ్వలేదు.
శ్రీకాకుళం ఎస్సీ కార్పొరేషన్ కి వాళ్ళు వస్తారు.
అలాగే రెండు వరకు
పోయినా కూడా వాళ్ళ మీద
ఇలా కూడా రాయాలా? మున్సిపాలిటీ మున్సిపాలిటీ జేసీబీతోని ఎట్లా గవర్నమెంట్ సంబంధించింది, అది గవర్నమెంట్ కొట్టినట్టు.
డబ్బు అంటే నేను పెట్టాను అప్పులు చేసి, మరి దేవుడు చూడలేదు. అబ్బో ఇలాగవుతుంది.
మొత్తం మీ జాగ మొత్తం తీరా, మొత్తం తీరా, ఈ జాగ మొత్తం తీరా. అప్పుడో ఎప్పుడో మాకు ఇచ్చినవి ఉంటే ఇప్పుడు వీళ్ళు పనుకొని పెసారాలు చేసి లేని అల్లా అల్లుకొలు చేస్తారు.
ఇది కూడా
ఎందుకని కావుతాను వాగొచ్చు కదా అని చేస్తా.
వాళ్ళ మొత్తం తీయు.
అంతే. మేము కూలు కూలు పనులకు బయటికి వెళ్ళిపోతే మీరు దౌర్జన్యంగా మనుషులు లేనప్పుడు వచ్చి ఇల్లు కూల్చుకొని వెళ్ళిపోతారా?
ఇలాగ ఇంటి దగ్గర రాడు, ఇక్కడే ఉండిపోదురు. కష్టపడ్డానికి వెళ్తే ఇలా చేసి ఉన్నారయ్యా.
ఇది దొంగ ప్రభుత్వమా, దొంగ గవర్నమెంటా?
ఇలాగా ఒక పట్టాలు ఉండి ఇలా చేస్తే ఎందుకు చచ్చిపోవాలయ్యా.
ఇదేమిటి పరిస్థితి ఇది?
నిజంగా ధర్మం ఎలాగుంది చూడు, పట్టాలు ఉండేలా చేశారు.
ఏ కాలంలో ఏ ఎలక్షన్లు కూడా ఇలా జరగలేదు. అదిగో ఎలక్షన్లు అయిన తర్వాత ఉన్నాయా లేవా, కాగితాలు పట్టాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి మీకు మీకు పగలుంటే ఏవైనా చూసుకోండి.
పోనీ అవి అడిగిన తర్వాత మీరు ఏటి లేవంటే మా చేస్తే బాగుండు.
కానీ దళితులు మేము బతకొద్దా?
పట్టాలు ఉండేలా చేశారంటే ఏం
మాకు పట్టాలు లేవా?
ఇక్కడ ఉండకూడదు.
చేస్తాం చెప్పండి.
మేము బ్రతకొద్దా? మీరు బీసీ వాళ్ళు ఇక్కడ ఉండాలా? వచ్చే ఉండండి మీ బీసీ వాళ్ళు ఇక్కడ మాకు ఎక్కడ స్థలాలు ఇచ్చేయండి, మేము ఉంటాము.
పట్టాలు పట్టాలు ఉండేలా మీరు చేస్తుంటే ఏం ధర్మం కోరుతుందయ్యా.
పదహారు పదిహేడు సంవత్సరాలు నీకు నరకం అనుభవిస్తాను ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుండో ఎంత ఖర్చులు పెడతామో భగవంతుడు తెలుసయ్యా.
ఈ రోజుకే ఒక గవర్నమెంట్ స్థలంలో మేముంటే గవర్నమెంట్ మనుషులే వచ్చి మాకు తోసేస్తారు.
డబ్బు అంటే నేను పెట్టాను అప్పులు చేసి, మరి దేవుడు చూడలేదు. అబ్బో ఇలాగవుతుంది.
అలాగే పెట్టండి. పేదోడి మీద ఏంటి?
మొయ్యి ఉన్న ఇల్లు వరకు అడగడం లేదు. ఇక్కడికి కనీసం చెప్పలేదు, చేయలేదు. మనుషులు చెప్తాను చేశాను.
అంటే ఈ లెక్క చూస్తా అది లెక్క చూస్తే డబ్బు ఉన్న డబ్బు కొడతాడు, ఆడి దగ్గర రారు.
ఎవరో దగ్గర కొట్టకూడదు.
పేదోడు రూపాయి కొట్టాడు కనుక ఆడి దగ్గరికి వస్తారు.
పట్టాలు చేయించామా? మాకు ఇలాగ అన్యాయంగా ఇలా చేశారు, ఇంత బాధలు పెట్టారు. మాకు ఈ జాగ్రత్త సోవులు సోపెడతారు మాకు మాకు చచ్చిపోవడానికి మాకు మొన్న నోటీసులకు వెళ్ళాము, నోటు వంటలు చేస్తాము, రోజు వచ్చి వంట చేస్తాను.
ఇక ముందు ఆరోగ్యం మీద కంప్లీట్ ఇవ్వాలి. ఆరోగ్యాన్ని నేను మొత్తం నేను పునః దేస్తాను మొదలు నాకు కలర్ పెడతాను. ఆరోగ్యం మీద కంప్లీట్ ఇస్తాను నేను.
మేము చచ్చిపోతాము గ్యారెంటీ.
ఇప్పుడు లేదు, నా చంపేస్తే చంపాని, కానీ ఆరోగ్యాన్ని మీద కంప్లీట్ ఇస్తాను.
మొన్న చెప్పాము ఆవేళ నోటీసులు నో- లేదు, మా ఇల్లే దోస్తాను, మా ఇల్లే.
నాకు పునాది చూస్తున్న మొదలు నేను టీడీపీ ఓడిని అనుకున్న కలర్ పెడతాను అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు కూడా నాదే కొట్టాడు మన గోడ.
మేము టీడీపీ వాళ్ళమని మాకు మావే తోస్తాను.
ఆరే గారే
మేము టీడీపీ వాళ్ళమని మావే తోస్తాను. ఏడు చేస్తారని చూడండి, వాళ్ళు ఏడు చేస్తారు.
మొన్న దేస్తాను మొదలు మేస్తులు నేను కడుతుంటే జేసీ పట్టుకుని వచ్చినాడు.
మేమే
ఆరే గారు ఇక్కడే ఉన్నారు.
మేము టీడీపీ వాళ్ళమని మాకే తోస్తాను.
తోసిందంటే అడ్డం నిలబడ్డాను ఆ రోజు కూడా ఇలాగా తోసిందని చెప్పేసి. ఆ, ఈ రోజు కూడా నేను లేనప్పుడు నాదే తోసుకుని వెళ్తారా?
ఇల్లు పని అయింది ఆరే గారు ఇల్లు పని అయ్యిందే తోస్తాను.
ఏమయ్యా నీకంటే నేను పగేటి? నువ్వు ఎస్సీ వాడు కాదా?
అంటే మేము టీడీపీ వాళ్ళము, మేము ఎస్సీ వాళ్ళం కాదా?
లేదు నీ ఎస్సీ తీసుకున్నా ఏమన్నా నా మీద పగబట్టున్నావు నువ్వు?
మాకు ఇలాగ దారుణంగా ఇలా చేశారు.
ఆ?
కనీసం తెల్లారికొచ్చి చెప్పారా?
ఎందుకలా పగబట్టున్నావు? ఒక గవర్నమెంట్ ఎంప్లాయర్.
చూపిస్తూ రాయండి అందరూ.
రోజులు పేదలు నిద్ర పట్టలేదా?